భారతదేశ వాయు కాలుష్యం. భారతదేశం తీవ్రమైన వాయు కాలుష్య సమస్యను ఎదుర్కొంటోంది. పొగమంచుతో కప్పబడిన నగరాలు, పెరుగుతున్న ఆరోగ్య సమస్యలు మరియు పర్యావరణ నాశనం ఇవన్నీ కొత్త వాస్తవంగా మారుతున్నాయి. ఈ అత్యవసరమైన సమస్య వెనుక కారణాలు, ప్రభావాలు మరియు పరిష్కారాలను తెలుసుకుందాం. వాయు కాలుష్యం ప్రధాన కారణాలు: వాహన కాలుష్యం, పరిశ్రమల వ్యర్థాలు, పంటల కాల్చడం మరియు అటవీ వినాశనం ఇవన్నీ భారతదేశంలో వాయు కాలుష్యానికి ప్రధాన కారణాలు. ఆరోగ్యంపై ప్రభావం. కాలుష్యభరితమైన గాలి ఆరోగ్యానికి హానికరం. ఇది శ్వాసకోశ వ్యాధులు, గుండె సంబంధిత సమస్యలు మరియు రోగనిరోధక వ్యవస్థ బలహీనతను కలిగించి, ముఖ్యంగా చిన్న పిల్లలు మరియు వృద్ధులకు అధికంగా ప్రభావితంగా మారుస్తుంది. పర్యావరణ నాశనం. వాయు కాలుష్యం మనిషిని మాత్రమే కాకుండా పర్యావరణాన్ని కూడా ప్రభావితం చేస్తుంది. ఇది పంటలకు నష్టం కలిగిస్తుంది, నదులను విషపూరితం చేస్తుంది మరియు వాతావరణ మార్పులను వేగవంతం చేస్తుంది. భారతదేశంలో అత్యంత కాలుషిత నగరాలు: ఢిల్లీ, ముంబై, కోల్కతా వంటి భారతదేశంలోని అనేక నగరాలు ప్రపంచంలోని అత్యంత కాలుషిత నగరాలుగా మారాయి. వీటి వాయు నాణ్యత సూచిక ఏక్యూఐ తరచుగా హానికరమైన స్థాయికి చేరుకుంటుంది. భారత ప్రభుత్వ చర్యలు. భారత ప్రభుత్వం జాతీయ స్వచ్ఛగాలి ప్రణాళిక ఎన్సీఏపీ, ఎలక్ట్రిక్ వాహనాల ప్రోత్సాహం మరియు కఠినమైన ఉద్గార నియమాలను అమలు చేస్తోంది. మనం తీసుకోవాల్సిన చర్యలు: ప్రతి వ్యక్తి వాయు కాలుష్యాన్ని తగ్గించడంలో సహాయపడవచ్చు. పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ ఉపయోగించడం, చెట్లను నాటడం, వ్యర్థాలను తగ్గించడం మరియు పర్యావరణానికి హితమైన ప్రత్యామ్నాయాలను ఎంచుకోవడం కీలకం. భవిష్యత్తు ఒక పరిశుభ్రమైన భారతదేశం. ఇప్పుడు చర్యలు తీసుకుంటే భవిష్యత్తు తరాలకు శుభ్రమైన, ఆరోగ్యకరమైన భారతదేశాన్ని అందించగలుగుతాం. శుద్ధగాలిని శ్వాసించి మన భూమిని రక్షిద్దాం.